డియర్ ఫ్రెండ్స్, ప్రకృతితో కలిసి ఉండి మనం జీవనం సాగించాలి అని మన పెద్దవాళ్ళు చెబుతారు. ప్రకృతికి అతీతంగా జీవిస్తే మాత్రం నిజంగానే మన లైఫ్ పీస్ఫుల్గా ఉండదు. ఈరోజు పౌర్ణమి, అదేవిధంగా మనకు హోలీ వచ్చింది, చంద్రగ్రహణం అని కూడా విన్నాం కదా. యూజువల్లీ 10:45 AM నుంచి 3 PM వరకు ఉంటుందని చెప్తూ ఉన్నారు. లైక్ ఇండియాలో అయితే ఉండదండి. Places like Australia, North America, South Africa, Atlantic Ocean, Pacific ఓషన్లో కనిపిస్తుందని చెప్తున్నారు. అంటే మనం ఈ రోజుని ఎలా సద్వినియోగపరచుకోవాలో మనం తెలుసుకుందాము. యూజువల్లీ ధ్యానం చేసుకుంటే మాత్రం అండి చాలా మంచిది. మనతో మనం ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. అండ్ ఒకవేళ ఫైనాన్షియల్గా మనం గ్రో అవ్వాలి అనుకున్నా కూడా ఈరోజు అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. అయితే చాలా వరకు దీపం పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా. సో ఈరోజు ఆవ నూనెతో దీపం పెట్టండి. శత్రువులు ఉన్నా కూడా వాళ్ళు మిత్రులుగా మారిపోతారు. అదేవిధంగా మన లైఫ్లో అంటే మనకి ఇమోషనల్గా, మెంటల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైక్ ఫియర్ కానీ, భయము, అభద్రతా భావము, ఇన్సెక్యూరిటీ, ఇలా కొన్ని లో వైబ్రేషనల్ ఇమోషన్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ దీపం పెట్టుకుని ధ్యానం చేసుకుంటే చాలా మంచిది.
త్రూ బ్రీతింగ్ వల్ల కూడా చాలా మైండ్ కామ్గా అవుతుందన్నమాట. సో మెయిన్గా బాక్స్ బ్రీతింగ్ అనేది కూడా మనం చేస్తాము. ఎలా అంటే బ్రీత్ ఇన్ చేసినప్పుడు ఒక 4 సెకండ్స్లో బ్రీత్ ఇన్ చేయాలి, తర్వాత హోల్డ్ చేసి ఉంచాలి ఒక 4 సెకండ్స్. అండ్ అదేవిధంగా రిలీజ్ చేసినప్పుడు 4 సెకండ్స్లో చేయాలి. అండ్ మనము శ్వాసని రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక 4 సెకండ్స్ మన అలా ఉండాలన్నమాట, శ్వాస తీసుకోకుండా మళ్ళీ స్టార్ట్ చేయాలి. So let us start. ప్రతి ఒక్కరూ మీ స్పైన్ అనేది స్ట్రైట్గా పెట్టుకొని కూర్చోండి, ఐస్ క్లోజ్ చేసుకొని స్పెట్స్ ఉన్న వాళ్ళు తీసేయండి. సో కామ్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళడం జరుగుతుంది. శ్వాస పైన మాత్రమే ధ్యాస ఉండాలి. That means me breath ఎలా తీసుకుంటున్నారు అనే దానిపైన మీరు ఫోకస్ చేయండి. నా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఉండండి. Breathe in, breathe out. Breathe in చేసినప్పుడు ఫ్రెష్ గాలిని లోపలికి తీసుకున్న విధానంగా మనం ఫీల్ అవ్వాలి. అండ్ ఎప్పుడైతే బ్రీత్ అవుట్ చేస్తూ ఉంటామో మన లోపల ఉన్న ఏదైతే స్ట్రెస్ ఉందో, నెగిటివ్ భావాలు, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఏమైనా ఉన్నా కూడా బయటికి రిలీజ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ మనం శ్వాస వదిలేయడం జరుగుతుంది. సో ఇది బాక్స్ బ్రీతింగ్ లాగా చేద్దాం 4 సెకండ్స్ అలా. Breathe in, 1 2 3 4, hold, 1 2 3 4, Release. 1 2 3 4. మళ్ళీ hold. 1 2 3 4. Breathe in చేసినప్పుడు 4 సెకండ్స్ మీ మనసులో అనుకుంటూ బ్రీత్ ఇన్ చేయాలి. హోల్డ్ చేసినప్పుడు ఒక 4 సెకండ్స్, రిలీజ్ చేసినప్పుడు 4 సెకండ్స్లో చేయాలి. మళ్ళీ 4 సెకండ్స్ అలాగే ఉండాలి. మళ్ళీ బ్రీత్ ఇన్ చేయాలి. అలా breathe in, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold, breathe in, hold, breathe out, hold. So ఇప్పుడు మీ బాడీ పార్ట్స్ అన్నీ కూడా చాలా రిలాక్స్డ్ స్టేట్లో ఉన్నాయి. పూర్తిగా మీ తల భాగం నుంచి మీ కాళ్ళ పాదాల వరకు టోటల్గా మీ తల భాగము, మీ షోల్డర్స్, మీ హ్యాండ్స్, మీ అబ్డోమెన్, మీ థైస్, మీ కాళ్ళు అన్నీ కూడా రిలాక్స్ అవుతున్న విధంగా భావన చేయండి. సో పూర్తిగా మీ ధ్యాస మొత్తం ప్రజెంట్ మూమెంట్లోనే ఉండాలి. ఈ ప్రజెంట్ మూమెంట్లోనే ఎనర్జీ అనేది ఉంటుంది. సో మనం హై వైబ్రేషన్స్లోకి ఎంటర్ అవ్వగలుగుతాం. ఆ హై వైబ్రేషన్స్ని మనం చుట్టూ ఫామ్ చేసుకోగలుగుతాం. సో సెల్ఫ్ టాక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనతో మనం ఎలా మాట్లాడుకుంటున్నాము అనేది. ఈ సెల్ఫ్ టాక్ని మనం యూటిలైజ్ చేసుకుందాం. మన అంతరంగంలో మనకి మనం మాట్లాడుకుందాం. వండర్ఫుల్ ప్రాసెస్ ఇది. ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది మనలోకి ప్రవేశించి మన యొక్క ప్రతి సెల్లోకి వెళ్ళి యాక్టివేట్ చేస్తుంది. మనకి మనం అఫర్మేషన్ చెప్పుకుందాం. I respect myself. I love myself. I accept myself. నన్ను నేను గౌరవిస్తున్నాను. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నన్ను నేను అంగీకరిస్తున్నాను.
నేను ఒక అద్భుతమైన వ్యక్తిని. నేను ఒక పరిపూర్ణమైన వ్యక్తిని. నా జీవితం అంతా కూడా ఎంతో సవ్యంగా ఉంది. ఇలా ఎప్పటికప్పుడు మనకి మనం చాలా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా అఫర్మ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా లేమి అనే ఫీలింగ్ ఉండొద్దన్నమాట. ఎప్పుడు కూడా అబండెంట్గా అలాంటి ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్ ఉండాలి. ఈవెన్ డబ్బుల గురించి మీరు తలుచుకున్నా, డబ్బుల గురించి మాట్లాడినా, నేను అద్భుతమైన సంపదను నా వైపు ఆకర్షిస్తున్నాను అని చెప్పుకుంటూ ఉండాలి. నేను అపారమైన సంపదతో జీవిస్తున్నాను. అనంత విశ్వానికి నేను వారసురాలిని. సంపద, సమృద్ధి, ఆనందం చాలా సహజంగా విశ్వం నుండి నాకు వారసత్వంగా లభించాయి. ఊపిరి పీల్చినంత సహజంగా, సులభంగా సంపదను ఆకర్షిస్తున్నాను, అనుభవిస్తున్నాను. నాకున్న సంపదలో 10% నేను అద్భుతమైన సేవకి ఉపయోగిస్తున్నాను. సంపద ఉన్నా లేకున్నా కూడా మనం ఎప్పుడూ కూడా నా దగ్గర అపారమైన సంపద ఉంది అని అనుకోవాలి. అప్పుడే దానికి సంబంధించిన శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో ఒక ఆలోచన రూపంలో కానీ ఏ విధంగా అయినా కూడా సబ్కాన్షియస్ మైండ్ మనకు అందిస్తూనే ఉంటుంది. చాలా అద్భుతమైన నాలెడ్జ్ని మనకి అందజేస్తుంది. అండ్ ఆ లక్ష్మీదేవి కటాక్షం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది అని అనుకోవాలి. అండ్ మన లైఫ్లో మనం స్పిరిచువల్గా కూడా గ్రో అవ్వటానికి ఈ సెల్ఫ్ టాక్ అనేది మనం యూజ్ చేయొచ్చు. సోల్ పరంగా ఎప్పుడైతే మనం ఈ అఫర్మ్ చేస్తూ ఉంటామో, మనతో మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో ఎంతో అద్భుతంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ స్పిరిచువల్గా మనం బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడే ప్రతి ఒక్క ఏరియా ఆఫ్ లైఫ్లో కూడా బ్యాలెన్స్డ్గా ఉండడం జరుగుతుంది.
Happiness is my natural state of well being. Happiness is my natural state of well being. So be it, so be it, so be it. Thank you universe, thank you, thank you, thank you. So ఒకసారి మీకు మీరు thanks చెప్పుకోండి, మీ బాడీకి thanks చెప్పండి, మీ తల్లిదండ్రులకి, గురువులకి, అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకొని జస్ట్ మళ్ళీ కాన్షియస్గా అవ్వండి. Just feel your body.
మీ బ్రీత్ని అబ్జర్వ్ చేయండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. 5, 4, 3, 2, 1, 0. Open your eyes.